తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి నారాయణ నైవేద్య విరామ సమయంలో దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు మంత్రికి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. సీఎం chandrababu సారథ్యంలో ఏపీ అన్ని విధాలా అభివృద్ధి చెందాలని శ్రీవారిని ప్రార్థించినట్లు మంత్రి తెలిపారు.
ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ.
లోగోలు వస్తుంది వైపు.
కుటుంబ సమేతంగా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని విధాల వెనకబడి ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకునేటట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల ముందుకు పోవాలని భగవంతుని ప్రార్థించడం. కుటుంబ సమేతంగా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతి.